ఫోను ట్యాపింగు దందా, అరే ఫోను ట్యాపింగు దందా, మరి ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా, చల్ ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా. ఎలక్షన్ల ముందర నెంబర్ల కోసము తొందర, ఎలక్షన్ల ముందర నెంబర్ల కోసము తొందర, నాయకులకు పోలీసులకు అంటుకున్నది గత్తరా. పోను చల్ పోను, అరే ఫోను ట్యాపింగు దందా, చల్ ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా, ఓహో ఫోను ట్యాపింగు దందా, ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా. ఓడిపోతాననే భయము, అక్షరాల ఇది నిజము. ఓడిపోతాననే భయము, అక్షరాల ఇది నిజము. ఎవడు ఎవడితో కుమ్మక్కు, తెలుసుకుంటందుకు జిమ్మిక్కు. ఎవడు ఎవడితో కుమ్మక్కు, తెలుసుకుంటందుకు జిమ్మిక్కు. పట్టుబడతానని పరిశాను, మీది మాటకే మురిసేను. పట్టుబడతానని పరిశాను, మీది మాటకే మురిసేను. కడుపుల భయము ఇంట్ల ముగ్గురు, కడుపుల భయము ఇంట్ల ముగ్గురు అన్నట్టుగున్నది లీడర్ల ముచ్చట. ఫోను ట్యాపింగు దందా, హా ఫోను ట్యాపింగు దందా, పోను, అరే పోను, హా ఫోను ట్యాపింగు దందా, ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా. ఎలక్షన్ల ముందర నెంబర్ల కోసము తొందర, ఎలక్షన్ల ముందర నెంబర్ల కోసము తొందర, నాయకులకు పోలీసులకు అంటుకున్నది గత్తరా. పోను చల్ పోను, అరే పోను, హా ఫోను ట్యాపింగు దందా, మరి ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా, అరే ఎవరికి తీస్తదో బొందా? ఫోను ట్యాపింగు దందా. ఓ బిడ్డలారా, ఇక మరి మీ narsaiah thatha అయితే గీ రాగం అయితే ఎత్తుకుండు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఫోన్ ట్యాపింగు, ఫోన్ ట్యాపింగు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో మాత్రం మానక మరవక పెట్టుర్రి. ఏమంటున్నా? ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.